శాసనసభకు వెళ్ళాలా వద్దా అనేటువంటి సంశయాత్మక భావనతో, వెళ్ళకపోతే సభ్యత్వం రద్దవుతుందనేటువంటి భయంతో ఒక్కరోజు శాసనసభకు హాజరై సంతకం పెట్టి వచ్చేసినటువంటి సందర్భం ఈరోజు చూశాం. శాసనసభ్యుడుగా ఎన్నికైన తర్వాత అది ముఖ్యమంత్రి పదవి కానీ ప్రతిపక్ష హోదా కానీ ప్రజలు ఇచ్చేటువంటి దాని మీద ఆధారపడి ఉంటుంది, సంఖ్యాబలం మీద. ఉమ్మడి రాష్ట్రాల్లో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ జయప్రకాష్ నారాయణ గారు ఒక్కడే ఒక్కడు గెలిచి ఆనాడు శాసనసభలో తన వాణిని ప్రజల పక్షాన వినిపించినటువంటి సందర్భాన్ని చూశాం. ఎమ్మెల్యే అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, శాసనసభా సభ్యుడు. ప్రజల యొక్క సమస్యలు, తమ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు, వీటన్నిటినీ ఎక్కడైతే ప్రస్తావించడానికి సరైనటువంటి వేదిక ఉందో అదే అసెంబ్లీ. ఆ అసెంబ్లీకి శాసనసభ్యుడిగా ఎన్నికైన వ్యక్తి ఎక్కడ ఎప్పుడు ఎక్కడ తిరిగినా, ఏ నియోజకవర్గంలో తన నియోజకవర్గంలో తిరిగినా శాసనసభ సమావేశాలకు తప్పనిసరిగా హాజరు కావాల్సినటువంటి పరిస్థితి, రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి సందర్భం అది. అవకాశం లేకపోయినప్పటికీ, అర్హత లేకపోయినప్పటికీ ప్రతిపక్ష హోదా ఇవ్వందే నేను అసెంబ్లీకి రాను, కాకుంటే నా పదవి పోతుంది కాబట్టి ఒక్కరోజు వచ్చాను అని చెప్పి చెప్పడం దుర్మార్గమైనటువంటి విషయం. ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక శాసనసభ్యుడిగా తాను ఇది నిజంగా ఎవరు కూడా అంగీకరించే విషయం కాదు జగన్మోహన్ రెడ్డి వైఖరి.
జగనన్న రాను వచ్చాడు, పోను పోయాడు, ఏదో చుట్టం చూపుకొచ్చారే కానీ ప్రజల నాడీ తెలిపేదానికి ప్రజలతో ఎన్నుకబడిన ఒక వ్యక్తిగా రాలేదు. 11 సీట్లు గెలిచిన నీకు ఏ విధంగా నువ్వు ప్రతిపక్ష హోదా అడుగుతావు అని నేను అడుగుతున్నా. రాజకీయం తెలుసా నీకు? నీకు తెలియదు రాజకీయం, నీకెలా తెలుసు? నీకు ముఖ్యమంత్రి అనే ఒక పదవి వ్యామోహం. తండ్రి కన్నా తండ్రి చనిపోతే శవం దగ్గర కూర్చొని ఆ రోజు ముఖ్యమంత్రి అయ్యేదానికి నువ్వు పడిన పాట్లు ప్రజలందరూ కూడా చూశారు. నీకు ఎలా ఇస్తారయ్యా ప్రతిపక్ష హోదా? ఇంకా రాబోయే రోజుల్లో ఈ 11 సీట్లు కూడా తమరికి రావు. ఆ రోజు ప్రత్యేక రాష్ట్రం తీసుకొస్తాను, ఎంపీలందరినీ నాకు గనిస్తే అని ప్రజలను నమ్మించి దుర్మార్గంగా నువ్వు ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఎలక్షన్లలో గెలిచి ఒక్క మంచి పనైనా చేసావా అని అడుగుతున్నా నేను. ఆ రోజు కూల్చటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎన్ని దొంగ కేసులు చేశారు, ఎంతమందిని హత్య చేశారు. ఈరోజు మీరు చేసినవన్నీ మాకు పూసేదానికి మీరు ఏం నీతి వాక్యాలు మాట్లాడుతున్నా? ఒక రౌడీని, ఒక దుర్మార్గుణ్ణి, ఒక దుష్టుణ్ణి వల్లభనేని వంశీని చూసేదానికి వచ్చి ఏమి నీతి సూత్రాలు చెప్పావయ్యా అని అడుగుతున్నా. నీకు కౌంటర్ ఇచ్చేదానికి కూడా మనుషులు లేరు. నువ్వు తీసుకొచ్చే అన్ని వాళ్ళకి మేము కౌంటర్ ఇవ్వాలన్నా కూడా సిగ్గుచేటు. మొన్నటి దాకా సిగ్గు ఎగ్గు లేకుండా ఒక ఆడ మనిషి ఏదో రెడ్డి, నేను పేరు కూడా చెప్పలేను, ఎలా పడితే అలా ప్రవర్తించింది. ఈరోజు ఇంకొక యాంకర్ని తీసుకొచ్చి ఏది పట్టినా దేనికి మాట్లాడాలో తెలియకుండా నేనున్నానమ్మా అంటూ మాట్లాడుతుంది. జగన్మోహన్ రెడ్డి, నిన్ను ప్రజలు గెలిపించారు. ప్రజలకి పనులు చేయాలంటే ప్రభుత్వం ఏదైనా పనులు చేయకుండా ఉంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించేదానికి అసెంబ్లీకి రావాలి. కానీ నువ్వు ప్రతిపక్ష హోదాకు వచ్చేదానికి, ప్రతిపక్ష హోదా అడిగేదానికి అసెంబ్లీకి వస్తే ఇది నీ చుట్టం కాదు, నీ చట్టం కాదు. ఈరోజు నువ్వు ఆ రోజు అవమానించి అసెంబ్లీలో, ఒక దేవాలయం లాంటి అసెంబ్లీలో ఒక మాజీ ముఖ్యమంత్రిని ఎలా అవమానించావో ఈరోజు నీకు అవన్నీ గుండె గుచ్చుతున్నాయి, ముళ్ళ కంపల్లాగా కనిపిస్తున్నాయి ఆ కుర్చీలు. అందుకని ఏదో ఒక సాకు చెప్పి వెళ్ళిపోయేదానికి అలా చుట్టం చూపుగా వచ్చావని చెప్పి అందరూ కూడా భావిస్తున్నారు.
చంద్రబాబు నాయుడు గారి వారి భార్యని నీచాతి నీచంగా తిట్టిన దానికి మనస్తాపం చెంది నేనుగా ఈ అసెంబ్లీలో అడుగు పెట్టను, నేను మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత అడుగు పెడతా అని చెప్పి శపథం పూని బయటకు వచ్చిన చంద్రబాబు నాయుడు అక్కడ పోరంబోకి దేనికి పనికిరాడు. ఏందబ్బి జగన్మోహన్ రెడ్డి నువ్వేమన్నావు? నేనుగా అడుగు పెట్టను అన్నావు. ఈరోజు నీ అసెంబ్లీ సీటు పోద్దా అని చెప్పి నువ్వు భయపడి వచ్చావని అడుగుతున్నా. దేనికి వచ్చావు నువ్వు? నీ అసెంబ్లీ సీటు పోద్దని పేరుకి వచ్చి కనీసం గవర్నర్ గారి ప్రసంగాన్ని కూడా వినకుండా నువ్వు బాయ్కాట్ చేసి పోయినావంటే నీ రాజకీయ నీతి ఎంతవరకు చెప్తున్నావు. నువ్వు చెప్తుంటావు ఎప్పుడు కూడా నేను మాట చెప్తే మాట మీద వింటాను, మడవ తిప్పను, మాట మీద నిలబడతానని చెప్పి ఈరోజు ఎందుకు వెళ్ళిపోయినావయ్యా? నీ 11 సీట్లు పోతాయని చెప్పి భయపడి వస్తున్నావు. మేము చెప్తున్నాం, నీతిగా నిజాయితీగా ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు పంచాయతీ కానించి అసెంబ్లీ కానించి అసెంబ్లీ దాకా ఏ ఒక్క సీట్ అయినా మీరు గెలుచున్నారా గతంలో? లేదు. కేవలం ఇప్పుడు ఏంటంటే 11 సీట్లు వచ్చేటప్పటికి ఈవీఎం పొరపాట్లు, ఈవీఎం పొరపాట్లు అని చెప్పి వాళ్ళ మీద నిందేస్తున్నావు. నీకు సిగ్గు శరము నీతి నిజాయితీగా ఉంటే నువ్వు ప్రజల చేత ఎన్నుకోబడిన ఒక ప్రతినిధిగా అసెంబ్లీలోనే ఉండాలా.